పార్టీలు మారే అంశాల గురించి మాట్లాడడానికి సిగ్గుండాలని, నువ్వు నేనే ఆ అంశం గురించి మాట్లాడుకోవాలా అని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్పై యువనాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి మండిపడ్డారు. నెల్లూరు నగరంలోని తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. పార్టీలు మారడం అంటే పార్టీలో ఒక స్ట్రక్చర్ ఉంటుందని, విధి విధానాలు ఉంటాయని, అవి నచ్చనప్పుడే పార్టీలు మారుతారన్నారు. కానీ నువ్వు అంత నీతిమంతుడివి అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి వైసీపీలో ఎందుకు చేరావని సూటిగా ప్రశ్నించారు. నీకొక నీతి, పక్కనోళ్ళకి ఒక నీత అంటూ ఎద్దేవా చేశారు.
ఎవరికైనా సఖ్యత ఉందా నీకు? ఆనం రామనారాయణరెడ్డితో సఖ్యత ఉందా? రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారితో సఖ్యత ఉందా? కాకాని గోవర్ధన్ రెడ్డి గారితో సఖ్యత ఉందా? మేకపాటి కుటుంబంతో సఖ్యత ఉందా? ఒక్కరితైనా నీకు సఖ్యత ఉందా అని చెప్పి సూటిగా అడుగుతా ఉన్నా. నువ్వు మంత్రి అయినప్పటి నుంచి నీ అహంకారంతో నీ డబ్బులు ఎలా దండుకోవాలా? ఈ జిల్లాలో ఇసుక కానించి, క్వాడ్జీ కానించి, లాస్ట్కి ఇనుపు సామాన్లు బ్రిటిష్ వాళ్ళు కట్టినటువంటి మైపాడు గేట్ కాడ పాత చెక్ పోస్ట్ కాడ ఉండేటటువంటి ఆ రేకులను కూడా అమ్ముకున్నాడు నువ్వు. డిఎంహెచ్ఓ హాస్పిటల్లో ఉండేటటువంటి చెక్కలను కూడా 25 లక్షలకు అమ్ముకున్నాడు నువ్వు. నువ్వు పాపాల గురించి మాట్లాడుతున్నావు. నీ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం అయింది. ఈరోజు ఎవరిని ఉండిచ్చావు పార్టీలో నువ్వు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి సౌమ్యుల్ని నోటుకొచ్చినట్టు మాట్లాడటం, పిచ్చి పిచ్చిగా పార్టీలో ఉండేటప్పుడే ప్రలాపనలు చేయటం. నువ్వెంత కుళ్ళుబోతాడు అంటే అనిల్, నీకు ఏదైతే రాజకీయ భిక్ష పెట్టారో ఆనం వివేకానంద రెడ్డి గారే దగ్గరే నీకంటే ముందర నుంచి నేను ఆయన శిష్యుడిగా ఉన్నా. ఇందాక శ్రీధరన్న చెప్పినట్టుగా టెక్కెమెట్లో చకార్లు కొట్టుకునే వాళ్ళని తీసుకోపోయేసి ఆ రోజు నీ కార్పొరేటర్గా టికెట్ ఇచ్చింది ఆనం వివేకానంద రెడ్డి. ఆ రోజు నీకు టికెట్ ఇచ్చినప్పుడు ఆ ప్రచారంలో కూడా కష్టపడింది మేమే. ఈరోజు నీకు 2009లో ఎమ్మెల్యే టికెట్ రావడానికి కారణం కూడా ఆనం వివేకానంద రెడ్డి పుణ్యమే. పార్టీలు మారేటటువంటి అంశాల గురించి నువ్వు మాట్లాడుతా ఉన్నావు. నువ్వు నేనే మాట్లాడుకోవాలా, సిగ్గుండాల పార్టీల గురించి మారేటటువంటి అంశాల గురించి. పార్టీలు మారటం అంటే పార్టీల్లో ఒక స్ట్రక్చర్ ఉంటుంది, పార్టీల్లో కొన్ని విధి విధానాలు ఉంటాయి, అవి నచ్చినప్పుడు పార్టీలు మారుతారు. నువ్వంత నీతివంతుడివైతే నువ్వు కార్పొరేటర్ గెలవడానికి 2009లో నువ్వు కాంగ్రెస్ పార్టీ నెల్లూరు సిటీ నుంచి పోటీ చేయడానికి కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీని వదిలేసి ఎందుకు పార్టీ మారేవని? నీకొక నీతి, పక్కన వాళ్ళకి ఇంకొక నీతే. ఈరోజు జిల్లాలో ఎంత రౌడీజం చేస్తున్నావు నువ్వు, చేస్తున్నావు. జిల్లాకి ఏం చేశారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జిల్లాకి అంటా ఉన్నావు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జిల్లాకి ఏం చేశారు? జిల్లాలో ఉండేటటువంటి 16,50,073 మంది ఓటర్లు అడుగు చెప్తారు. జిల్లాలో ఏం చేశారో నువ్వేం చేసావని అడిగితే ఆ బంగాకు బ్యాచ్ని ప్రోత్సహించడం, బ్లేడ్ బ్యాచ్ని ప్రోత్సహించడం, చీటాకులు ఎదవల్ని పక్కన పెట్టుకోవటం, ఈ తప్పిస్తే నీ బతుక్కి నువ్వు ఇంకోటి కనీసం నిన్ను నమ్ముకున్న కార్యకర్తకి నువ్వు నెల్లూరు నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయేసి తీసేసిన తహసీల్దార్ ఉద్యోగంలో నర్సారావుపేటకు పోతా నువ్వు ఒక సబ్ పెట్టుకుంటే 500-600 మంది కూడా లేరు.
ఆ సభ అయిపోయిన తర్వాత నేను కనుక్కుంటే ఒక్కరైనా నువ్వు వెళ్ళిపోతున్నావు అని చెప్పి బాధపడ్డారా? నీతో పాటు తిరిగిన వాళ్ళు 2009 నుంచి 15 సంవత్సరాల పాటు నెల్లూరు సిటీలో రాజకీయం చేసావు, ఏం ఉపయోగం? ఒక్కరినైనా సంపాదించుకోగలిగావా? మీ సొంత బాబాయ్ రూప్ కుమార్ యాదవ్ గారిని దూరం చేసుకుంటివి, ముక్కాల ద్వారకనాథ్ గారిని దూరం చేసుకుంటివి.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.